ఇవి మీ కాంటాక్ట్స్ అందరికి పంపిస్తా అని చెప్పి కొన్ని లింక్స్ ఉంటాయి ఫోన్లల్లో, లింక్స్ పంపిస్తారు. దాన్ని మీరు లింక్స్ క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉన్న సమాచారం అంతా కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీ కాంటాక్ట్స్ ఎన్నైతే ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ వాళ్ళకి పోతాయి. మీ ఇన్ఫర్మేషన్, మీ ఫొటోస్ అలాంటివన్నీ కూడా పోతాయి. అంత ఇన్ఫర్మేషన్ పోతుంది. వాటిని కూడా మార్ఫింగ్ చేసి మిమ్మల్ని భయపెడతారు, బ్లాక్మెయిల్ చేస్తారు. నూడ్ ఎవరికో ఫొటోస్, నూడ్ ఉన్న ఫొటోస్ మీ ఫేస్ అతికించేసి నేను షేర్ చేస్తా ఇది అని భయపెడతారు. అట్లా భయపడకూడదు. అలాంటి సందర్భంలో ఏం చేయాలి? ఇలా మోసపోయినామని తెలుసుకున్నాక వెంబడే 1930కి కాల్ చేయాలి. Okay, National Cyber Crime Portal. Okay, 1930 కాదు, ఎన్నో రకాలుగా మీ ఫోన్ వేరేళ్ళకు మాట్లాడడానికి ఇవ్వకూడదు, తెలియని వాళ్ళకు, తెలియని వ్యక్తులకు మీ ఫోన్ ఇవ్వకూడదు. ఫోన్పే, మేము ఫోన్పే ద్వారా, యూపీఐ ఏదైనా డిజిటల్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు తప్పుగా, అంటే బై మిస్టేక్ మీ అకౌంట్కు పంపించిన పైసలు వచ్చినాయి, మీరు తిరిగి మా అకౌంట్కి వేసేయండి ప్లీజ్, మాకు అవసరం ఉంది అని అంటారు. అట్లా కూడా చేయకూడదు. సరే వాళ్ళే కదా పైసలు అని అంటారు. అవి మొత్తం సెటప్ ఉంటుంది, మళ్ళీ మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది. బిజినెస్ అయితే బిజినెస్, ఇంకేమైనా ప్లాట్ అట్లా. అంటే ఆడపిల్లలు చదవడము, మహిళలు చదవడం, చదివిన దాన్ని సార్థకత చేసుకోవడం కోసము పని చేయడం, ఏ స్కిల్ ఉందో ఆ స్కిల్ని ఇంకా పెంపొందించుకొని, ఆ నైపుణ్యాలను పెంపొందించుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఆర్థికంగా మెరుగు మన స్థితిని అంటే ప్రతి మహిళ తన ఇంటి స్థితిగతులను ఆర్థికంగా పెంపొందించుకుంటే మంచి జీవనము ఉంటుంది. పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దవచ్చు, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, మంచిగా తీర్చిదిద్దవచ్చు. అట్లా ప్రతి ఇల్లు ఆలు మగలు ఇద్దరు కూడా పని చేస్తే ఆర్థికంగా మీ స్థితిగతులు పెంపొందుతాయి. అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అయితే ఆర్థికంగా, సామాజికంగా ఇంకా వంటింట్లోకే పరిమితం కాకుండా మీరు పని చేస్తే బయట జ్ఞానం పెరుగుతుంది, బ్రాడ్ అవుతుంది. అప్పుడు మీ పిల్లలను సరైన మార్గంలో మీరు వాళ్ళకు విద్యా బుద్ధులు చెప్పవచ్చు, వాళ్ళని సరైన మార్గంలో నడిపించవచ్చు, వాళ్ళని గైడ్ చేయవచ్చు, ఏది తప్పు, ఏది రాంగ్, ఏది రైట్ అనేది.
ఆ విధంగా అన్ని రంగాలలో పనిచేస్తేనే ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది, ఆర్థికంగా, సామాజికంగా తన పిల్లలు మంచి చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఎక్కువగా అటాచ్ అయి ఉండేది, పిల్లలను పోషించేది, పిల్లల బాగోగులు చూసుకునేది పెద్ద అయ్యేదాకా తల్లి కాబట్టి, తల్లి ఆ విధంగా అన్ని రకాలుగా బ్రాడ్ మైండ్, బయట సమాజంలో తిరిగి అన్నీ కూడా తెలుసుకొని ఆ బ్రాడ్ మైండ్తో ఉన్నట్టయితే, ఆలోచన విధానము బ్రాడ్గా ఉన్నట్టయితే మంచిగా పోషించుకోగలుగుతారు, మంచి విద్యాబుద్ధులు నేర్పించగలుగుతారు, వాళ్ళని ప్రయోజకులను చేయగలుగుతారు. అట్లా ప్రతి ఇల్లు డెవలప్ అవుతుంది, సమాజం డెవలప్ అవుతుంది. ఆ విధంగా సమాజం డెవలప్ అయితే దేశం డెవలప్ అవుతుంది, మనం ముందుకు వెళ్తుంది మన దేశం. కాబట్టి మీరు దీన్ని ఏ చిన్న చిన్న అడ్డంకులు వస్తే దాన్ని అధిగమిస్తూ దీన్ని ఇంకా రాణించాలి, ముందుకెళ్ళాలి, కష్టపడి పని చేయాలి, మీకోసము, సమాజం కోసం, దేశం కోసం అని చెప్పి చెప్తున్నా, తెలియజేస్తున్నా. ఇంకా ఈ సైబర్ క్రైమ్ గురించి తొందర పెట్టేసేయండి. సైబర్ క్రైమ్ గురించి చెప్తాము, అందరికీ చెప్పండి. మీరు కూడా ఎట్లుంటుంది అని అంటే మహిళలకు ఇంకా కొన్ని పైసలు ఇంకా బాగా సంపాదిస్తే.